భారతదేశం అంతటా ఫిట్జీ కోచింగ్ సెంటర్లు మూతపడుతున్నాయి. ఎగ్జామ్ సీజన్ సమీపిస్తున్న సమయంలో ఈ పరిస్థితి కారణంగా వేలాది మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. దేశవ్యాప్తంగా పలు FIITJEE Forum for Indian Institute of Technology Joint Entrance Examination coaching సెంటర్లు అకస్మాత్తుగా మూతపడ్డాయి. సరిగ్గా బోర్డు ఎంట్రన్స్ ఎగ్జామ్ సమీపిస్తున్న సమయంలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడటంతో వేలాది మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. టీచర్ల కొరత ఇందుకు కారణమని తెలుస్తోంది. వారం రోజుల వ్యవధిలో ఢిల్లీ, మీరట్, ఘజియాబాద్, లక్నో, వారణాసి, భోపాల్, పట్నా, నోయిడాలోని ప్రైవేట్ ఫిట్జీ కోచింగ్ సెంటర్లు మూతపడ్డాయి. దీనికి తోడు పుణేలోని రెండు ఫిట్జీ కేంద్రాలు కూడా క్లోజ్ అవ్వడంతో మూడు వందల మందికి పైగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని నివేదికలు చెబుతున్నాయి. అంతేకాకుండా రాజ్నగర్ జిల్లా కేంద్రాల్లోని ఒక కేంద్రాన్ని కూడా మూసివేయడంతో ఎనిమిది వందల మందికి పైగా విద్యార్థులు ఇబ్బందులకు గురయ్యారు. అయితే జీతాలు అందకపోవడంతో ఉపాధ్యాయులు క్విట్ చేయడం కారణంగా కోచింగ్ సెంటర్లు మూతపడుతున్నట్లు తెలుస్తోంది. నెలల తరబడి జీతాలు చెల్లించకపోవడంతో ఫిట్జీని విడిచిపెట్టినట్టు పట్నా కేంద్రానికి చెందిన ఇద్దరు ఉపాధ్యాయులు హెచ్టీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. తాను నాలుగేళ్లుగా అక్కడ బోధిస్తున్నానని, అయితే రెండు వేల ఇరవై నాలుగు జులై నుంచి జీతాలు రాకపోవడంతో గతేడాది నవంబర్లో పట్నా కోచింగ్ సెంటర్ నుంచి వెళ్లిపోయానని ఓ టీచర్ తెలిపారు. అధ్యాపకుల కొరత కారణంగా ప్రస్తుతం తరగతులు నిర్వహించలేకపోతున్నామని, అధ్యాపకులకు మెరుగైన ఆఫర్లు రావడంతో ఇతర కోచింగ్ సెంటర్ల నుంచి వెళ్లిపోయారని మీరట్ కేంద్రానికి చెందిన ఒక సిబ్బంది హెచ్టీకి వివరించారు. పరిస్థితిని ఫిట్జీ ఢిల్లీ ప్రధాన కార్యాలయానికి తెలియజేశామని, వారు ఐదు వందల మంది విద్యార్థులకు బోధించడానికి తగినంత ఫ్యాకల్టీని అందిస్తే తరగతులను పునఃప్రారంభిస్తామని సిబ్బంది తెలిపారు. Indian Institute of Technology, National Institute of Technology లేదా వివిధ సైన్స్ ఒలింపియాడ్లలో ప్రవేశానికి సిద్ధమవుతున్న ఆరు నుంచి పన్నెండవ తరగతి విద్యార్థులకు ఫిట్జీ కోచింగ్ అందిస్తుంది. ఈ కోచింగ్ సెంటర్స్కి దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉంది. కాగా ఫిట్జీ సెంటర్లు మూతపడటంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫిట్జీపై కేసు వేసేందుకు సిద్ధపడుతున్నారు. ఫిట్జీపై ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు వచ్చాము. ఐదు సంవత్సరాలకు వంద శాతం ఫీజు చెల్లించాం. అందులో రెండు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. మా పిల్లలను ఆ ఇన్స్టిట్యూట్కు తరలించాలని సోమవారం ఫిట్జీ నుంచి సందేశం వచ్చింది. మా బిడ్డను ఎక్కడ చేర్పించాలో నిర్ణయిస్తాం. ఆ విషయం ఫిట్జీ చెప్పాల్సిన అవసరం లేదు అని ఓ విద్యార్థి తండ్రి రాజీవ్ కుమార్ చౌదరి ఆగ్రహం వ్యక్తం చేశారు.